రెండేళ్ల క్రితం భారీ వరదలు పాకిస్తాన్ని అతలాకుతలం చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ వరదల ప్రభావం ప్రజలను ఇప్పటికీ వెంటాడుతోంది. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు బలవుతున్నారు. వాతావరణ మార్పుల వల్ల ఏర్పడిన ఆర్థిక అభద్రతా భావం ఆడపిల్లల జీవితాలను సమస్యల సుడిగుండంలోకి నెడుతోంది. పాకిస్తాన్లో జులై, సెప్టెంబర్ మధ్యలో వచ్చే రుతుపవనాలు దేశానికి చాలా కీలకం. లక్షలాది మంది రైతులు ఈ రుతుపవనాలపై ఆధారపడుతుంటారు. పాకిస్తాన్ ఆహార భద్రత కూడా ఈ రుతుపవనాలపైనే ఆధారపడి ఉంటుంది. కాగా ఇటీవల కాలంలో పాకిస్తాన్ వాతావరణ మార్పులపై శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ మార్పుల కారణంగా ప్రకృతి విపత్తులు పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఆ సంకేతాలు ఇప్పటికే కనిపిస్తున్నాయి. వరదలు, కొండచరియలు విరిగిపడుతున్న ఘటనలు ప్రజలను భయపెడుతున్నాయి. రెండువేల ఇరవై రెండులో పెను ప్రకంపనలు సృష్టించిన వరదల నుంచి పాకిస్తాన్లోని ఎన్నో ప్రాంతాలు ఇంకా కోలుకోలేదు. ఆస్తితో పాటు భారీ పంట నష్టంతో రైతులు, వ్యవసాయంపై ఆధారపడే కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతిన్నాయి. ఈ పరిణామాల మధ్య పాకిస్తాన్లో బాల్య వివాహాలు పెరిగిపోతున్నాయి. దీనికి మాన్సూన్ బ్రైడ్ అని పేరు పెట్టారు. కుటుంబాన్ని పోషించలేక చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లలను పెద్దవారితో పెళ్లి చేయించేస్తున్నారు. వారు ఇచ్చే డబ్బులతో బతుకుతెరువును సాగిస్తున్నారు. పాకిస్తాన్లో పేద రైతుల దయనీయ పరిస్థితికి ఇది అద్దం పడుతోంది. దాదు జిల్లాలోని మల్లాహ్ అనే గ్రామంలో రెండువేల ఇరవై మూడు రుతుపవనాల సమయం నుంచి ఇప్పటివరకు నలభై ఐదు మంది చిన్నారులకు బాల్య వివాహాలు జరిగాయి. పేదరికం నుంచి బయటపడేందుకు ఇది తప్ప తమకు వేరే ఆప్షన్ కనిపించటం లేదని బాలికల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. రెండువేల ఇరవై రెండు వరదలకు ముందు పరిస్థితులు ఇలా ఉండేవి కావు. రైతులు కష్టపడి పనిచేసి సంపాదించుకునేవారు. వ్యవసాయం చేసుకునేవారు. కానీ ఇప్పుడు తమ పరిస్థితి బాగోలేదని గ్రామస్తులు అంటున్నారు. పాకిస్తాన్లో బాల్య వివాహాలను అడ్డుకునేందుకు పలు ఎన్జీఓలు యాక్టివ్గా కృషి చేస్తున్నాయి. కానీ అవి ఎంతవరకు ఫలితాన్ని ఇస్తాయో, ఎన్జీఓలు ఎంతకాలం వరకు బాల్య వివాహాలను అడ్డుకోగలవు అనేది ప్రశ్నార్థకంగా మారింది. తమ పిల్లలను పేదరికం నుంచి కాపాడటం కోసమే వారికి వివాహం చేస్తున్నామని తల్లిదండ్రులు చెబుతున్నారు. మరోవైపు బాల్యంలో వివాహం చేసుకున్న మైనర్ బాలికల్లో చాలా మందికి జీవనోపాధి కరువవుతోంది. భర్తకు ఉపాధి లేకపోవటం, తమ ఆలనా పాలనా చూసుకోకపోవటంతో విసుగు చెంది భర్త, పిల్లలతో సహా తిరిగి తమ పుట్టింటికి వస్తున్నారు. దీంతో తల్లిదండ్రుల కష్టాలు రెట్టింపవుతున్నాయి.